హాయ్ అండి, హలో ఎవరివన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఇప్పుడు మీరు చూసారు కదా శారీస్ అన్ని, కాటన్ శారీస్ అన్ని. ఆషాఢం ఆఫర్ సేల్ కంప్లీట్ అయిపోయిందండి. ఆషాఢం ఆఫర్లు అనేది ఇంకా ఏదీ లేదనమాట. ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ వచ్చింది. మీరు అమ్మవారికి పెట్టుకోవడానికి, పూజా కార్యక్రమాలకి, గుడులకి, కొంచెం మనకి టెంపుల్కి వెళ్ళేటప్పుడు అమ్మవారికి మనం పసుపు కుంకుమ కింద శారీ కానీ బ్లౌజ్ కానీ అలా పట్టుకెళ్తూ ఉంటాం కదండి. అలాంటి వాటికి కానీ, లేదు నెక్స్ట్ మీరు రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి కానీ ఎలా అయినా వాడుకోవచ్చు. కాటన్ శారీస్ అనేది 3 పీస్ కలిపి మీకు ఒక కాంబో ఆఫర్ కింద వస్తుందండి. అది ఎవరికి నచ్చినా కూడా వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కంపల్సరీగా 3 పీసెస్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఈ ఆఫర్ అనేది. మీకు ఐటమ్ నచ్చింది అంటే అసలు మిస్ చేసుకోకుండా వెంటనే ఏ పీస్ అయినా పర్వాలేదండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్లో ఇప్పుడు చూపించుతాను కదా, ఈ శారీస్లో ఏ కాటన్ శారీ అయినా పర్వాలేదు. ఏ కాటన్ శారీ అయినా మీకు నచ్చినవి 3 పీసులు మటుకు కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. 3 పీసులు తీసుకుంటేనే మీకు నేను పెట్టిన ఆఫర్కి మీకు ఐటమ్ అనేది పంపించడం జరుగుతుందండి. ఓకేనండి. ఇది కాటన్ శారీ అనమాట. మెంతి ఎల్లో కాటన్ శారీ. క్లాత్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుందండి. ఇదివరకు మీకు 400కి నేను కొన్ని శారీస్ కాటన్ శారీస్ ఇచ్చాను కదా, దానికంటే కూడా క్వాలిటీ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉందండి. చూసారా ఎంత బాగుందో కాటన్ శారీ వచ్చి. ఈ కాటన్ శారీ మీకు 3 పీసెస్ కలిపి 1150 rupees free ship, sorry 1050 free shipping అండి. మీకు 3 పీసులు కలిపి 1050 రూపాయలు మాత్రమే విత్ బ్లౌజ్ తోటి. ఓకేనండి. మీకు శారీ వచ్చి 350 ఆ రేంజ్లో పడింది అనమాట. 350 అలా పడింది శారీ వచ్చి. మీకు 3 పీసులు కలిపి 1050 రూపాయలు మాత్రమే. ఎవరు తీసుకున్నా కూడా 3 శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి శారీస్ అనమాట. క్లాత్ వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి చాలా అంటే చాలా వెయిట్లెస్లో ఉందండి. చాలా బాగుంది, మందంగా అలా లేదు శారీ అయితే, చాలా బాగుంది. మీకు ప్రతి ఒక్క శారీని నేను చూపించుతాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా 3 శారీస్ కలిపి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చి మీకు ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. లీఫ్ డిజైన్తో ఉంది. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంది. ఈ శారీ కూడా మీకు ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఓన్లీ ఒక్క శారీయే మీకు రాదండి, మీరు 3 శారీస్ ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదండి మీకు. ఇలా అనమాట. నేను చూపించుతాను చూడండి ఒక్కసారి.
ఇది చీర జాకెట్, ఇది కూడా చీర జాకెట్, నెక్స్ట్ ఇది కూడా చీర జాకెట్. ఇలా మూడు కలిపి కాంబో ఆఫర్ అనమాట. ఓకేనండి. ఈ శారీస్, ఈ మూడు శారీస్ కలిపి మీకు 1050 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మూడు శారీస్ కలిపి తీసుకోవాల్సి ఉంటుందండి. లేదు మాకు మూడు శారీస్ ఎక్కువైపోతాయండి, ఏం చేసుకుంటాం మాకు వద్దు అంటే మీరు సింగిల్ శారీయే మేము ఆర్డర్ పెట్టుకుంటాము అంటే సింగిల్ శారీ అనేది 400 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. శారీస్ అనేది చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఈ శారీస్. గ్రే కలర్ మీద చక్కగా ఎల్లో అండ్ పింక్ డిజైన్తో చాలా బాగుందండి. బ్లాక్ డిజైన్ తోటి శారీ బార్డర్ వచ్చి చాలా నీట్గా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వచ్చిందనమాట. మీకు ఏ కాటన్ శారీ అయినా సెలెక్టింగ్ అనండి, 3 పీసెస్ మటుకు కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. లేదు సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తాము, కానీ 400 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి. నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను మీకు. ఈ శారీకి బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. చూడండి, బోర్డర్లో వచ్చిన కలర్ని బట్టి మీకు బ్లౌజ్ అనేది ఇచ్చున్నారనమాట. మీకు సంపంగ కలర్ శారీ పింక్ డిజైన్తో మీకు బ్లూ బార్డర్, స్కై బ్లూ బార్డర్తో విత్ బ్లూ బ్లౌజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్గా ఉంది. అలా 3 పీస్ కలిపి మీకు ఓన్లీ 1050 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఈ గ్రీన్ చూసారు ఎంత బాగుందో శారీ. గ్రీన్ శారీ చాలా అంటే చాలా బాగుందండి. చిన్ని చిన్ని రోజెస్ వచ్చినాయి మిడిల్లో, చాలా బాగుంది. బోర్డర్లో కూడా చక్కగా చిన్ని చిన్ని పింక్ రోజెస్ అట్లా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంది, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఓకేనా. నెక్స్ట్ వచ్చి yellow colour sari, mustard yellow colour sari. Border అయితే మీకు ఈ కలర్లో ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా ఈ కలర్లో వచ్చింది. మీకు ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా 3 పీసెస్ కలిపి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ అనేది పింక్ కలర్ శారీ. దీని బ్లౌజ్ అనేది ఓకే ఓకే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. పింక్ కలర్ శారీ, శారీ కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది శారీ అనేది. దీని బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. ఓకేనా అండి. ఈ ఐటమ్ నచ్చినా కూడా వెంటనే ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏవైనా 3 పీసెస్ తీసుకోవాలండి. మీరు సింగిల్ పీస్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది.
లేదు మాకు ఎందుకండి అన్నీ ఎక్కువ 3 శారీస్ మేము ఏం చేసుకుంటాం, మాకు అవసరం లేదు అనుకుంటే సింగిల్గా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ చేస్తామండి, కానీ 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్. మీకు 350కే వస్తుంది కదా, 3 పీసెస్ మీద కలిపి 1050 రూపాయలు మీకు 3 పీసులు కలిపి వస్తున్నప్పుడు మీకు 350యే శారీ పడిందండి. ఇప్పుడు మీరు సింగిల్గా తీసుకోవాలి అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. చూసారు ఎంత బాగుందో శారీ అనేది. ఇలా ఫ్లవర్స్ వచ్చి చాలా అంటే చాలా నీట్గా ఉంది. బ్లౌజ్ వచ్చి బోర్డర్ కలర్ బ్లౌజ్, సారీ ఇది బ్లౌజు బాడీ కలరు, హ్యాండ్స్కి వచ్చి బోర్డర్ కలర్. శారీ అయితే క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Light parrot green colour border వచ్చి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా బాడీ కలర్ వస్తుంది. నెక్స్ట్ బోర్డర్ వచ్చేసరికి ఈ బోర్డర్ కలర్ వస్తుంది. ఓకేనా అండి? ఈ శారీ కూడా ఎవరికి నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకనంటే నచ్చిన ఐటమ్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది కదా. ఫస్ట్ వీడియో చూస్తే చూసిన వెంటనే మీకు అన్ని శారీస్లో మీకు ఏంటంటే సెలెక్టింగ్ చేసుకోవడానికి కలర్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీడియో చూసిన వెంటనే మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనండి? 3 పీసెస్ కలిపి ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి? శ్రావణ మాసం ఆఫర్ అనమాట ఇది. మీరు చక్కగా అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటుంది, మీరు యూస్ చేయడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఎవరికన్నా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ చీరలని చాలా క్లాత్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు మందంగా లేదు, చాలా అంటే చాలా పల్చగా చక్కగా మెత్తగా ఉంది. చూసారు ఎంత బాగుందో? ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్ శారీ చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా విత్ బ్లౌజ్ లేనండి. మీకు వితౌట్ బ్లౌజ్లు ఉన్నాయి కూడా నేను ఆఫర్లో చూపించుతాను. ఇవి విత్ బ్లౌజులు అనమాట. వితౌట్ బ్లౌజులు వచ్చినవి కూడా నేను ఆఫర్ పెడతానండి. ఓకేనండి? Only sari and blouse. Price వచ్చి చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చక్కగా డీసెంట్ లుక్తో ఉన్నాయండి. చూసారా శారీ అండ్ బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ వచ్చి blue colour and maroon border. Blouse వచ్చి మీకు బ్రౌన్ కలర్ బ్లౌజ్ తోటి, మెరూన్ బ్లౌజ్ తోటి చాలా అంటే చాలా బాగుంది. Next colour royal blue, royal blue colour. Body వచ్చి సేమ్ మీకు శారీ కలరే, బాడీ కలరే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మీకు ఇక్కడ ఏ బార్డర్ అయితే వచ్చిందో మీకు ఈ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ బార్డరే వస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ వచ్చి light orange colour, light orange colour sari with roses తోటి హైలైట్ అవుతున్న శారీ అనమాట. చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది చూడండి, చాలా స్మూత్గా ఉంది, స్టిఫ్గా అట్లా ఏం లేవు, చాలా బాగుంది. బాడీ కలరే బ్లౌజు, హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ యాడ్ అవుతుంది. బాందని సారీ బాతిక్ ప్రింట్ డిజైన్లా ఉందండి. బ్లౌజ్ కూడా అట్లానే ఉంది, బాతిక్ డిజైన్తో ఇలా వచ్చిందనమాట శారీ. చక్కగా బార్డర్ కూడా చాలా బాగుంది, శారీ కూడా చాలా డీసెంట్గా ఉంది. Light colour, light colour sari. Next వచ్చేసరికి మీకు green colour sari, green colour sari with flowers తోటి ఇలా హైలైట్ అవుతుంది. బార్డర్ అంతా కూడా ఇలా చక్కగా నీట్గా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ అవుతున్న శారీ. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంది. Next maroon colour sari, maroon colour sari with snuff colour బోర్డర్తో ఇలా హైలైట్ అవుతున్న శారీ అనమాట. బ్లౌజ్ కూడా స్నఫ్ కలరే వస్తుందండి, అంత చెక్స్ ప్యాటర్న్తో ఉంది. ఇలా మ్యాంగో డిజైన్ తోటి ఫ్లవర్స్ తోటి చెక్స్ మిడిల్లో చాలా అంటే చాలా బాగున్న మెరూన్ కలర్ శారీ. ఓకేనా అండి. ఈ కలర్ చూసారా, బ్రింజాల్ కలర్ శారీ. అసలు ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే నైస్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంది. మీకు మళ్ళీ చూపిస్తున్నాను. 3 పీసెస్ కలిపి మీకు 1050 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి. అస్సలు ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్న శారీస్ చాలా బాగున్నాయండి. శారీస్ మెయిన్ చాలా బాగున్నాయి, కలర్స్ కూడా డల్గా లేవు, అన్నీ కూడా చక్కగా నీట్గా షైనీగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. ఈ sea green colour sari, sorry sea green colour border, blouse కూడా ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఎల్లో కలర్ అండ్ పింక్ బార్డర్తో హైలైట్ అవుతుంది. చక్కగా చిన్న చిన్నగా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, చిన్న చిన్న కొమ్మలతోటి ఎంత బాగుందో. చిన్ని బార్డర్ వచ్చింది విత్ పింక్ బ్లౌజ్ తోటి ఇలా హైలైట్ అవుతుంది. 3 పీసెస్ కలిపి మీకు 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 పీసెస్ కలిపి 1050. ఓకేనండి. గ్రే కలర్ అండ్ లైట్ కనకాంబరం కలర్ బార్డర్తో హైలైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా సేమ్ కనకాంబరం కలరే వస్తుంది. చక్కగా శారీ అయితే చాలా డీసెంట్గా ఉంది, చాలా బాగుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి మీకు రత్నావళి కలర్ శారీ విత్ బోర్డర్ వచ్చేసరికి లైట్ కలర్ బార్డర్తో హైలైట్ అవుతున్న శారీ అనమాట. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ లాగా మీకు చక్కగా డిజైన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చి ఈ విధంగా ఉందండి. చాక్లెట్ కలర్ శారీ, బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంది శారీ, డీసెంట్గా ఉంది, కలర్ కూడా చాలా చాలా బాగుంది. Next sky blue colour sari. Sky blue colour sari చాలా అంటే చాలా బాగుంది చూడండి. బోర్డర్ వచ్చేసరికి మీకు పింక్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా పింక్ డిజైన్తో ఇట్లా హైలైట్ అవుతున్న కాటన్ శారీ. 3 పీసెస్ కలిపి మీకు 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనండి. పెసర గ్రీన్ కలర్ శారీ, పెసర green colour sari with border వచ్చి chocolate colour border with blouse కూడా సేమ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్. సన్న డిజైన్ ఉంది, కనిపించి కనిపించకుండా ఉంది బ్లౌజ్ డిజైన్ కూడా. సీ గ్రీన్లో డార్క్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది శారీ. ప్రతి ఒక్క శారీ చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి. బోర్డర్ వచ్చి స్కిన్ కలర్ బార్డర్తో మ్యాంగోస్ వచ్చి మిడిల్లో చక్కగా ఫ్లవర్స్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి సేమ్ బాడీ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ కలర్ హ్యాండ్స్కి వస్తుంది సేమ్. ఓకేనండి. నెక్స్ట్ వచ్చి light green colour sari. Light green colour ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా లైట్ కలర్ ప్లెయిన్ ఇచ్చారన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ సారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సీ గ్రీన్లో డార్క్ కలర్ అనమాట, ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మడత మీద ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఓకేనండి. చక్కగా నీట్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ కూడా. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనండి, మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. మీకు 3 పీసెస్ కలిపి మీకు 1050 ఓన్లీ. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికి ఆఫర్ నచ్చినా కూడా వెంటనే 3 పీసెస్ మీకు నచ్చిన కలర్స్ని మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి పెట్టినట్లయితే 3 పీసెస్ కలిపి మీకు కాంబో ఆఫర్ కింద మీకు కొరియర్ చేయడం అనేది మీ అడ్రస్ ప్రకారం జరుగుతుందండి. మీకు 5 డేస్లో అనేది కొరియర్ రీచ్ అయిపోతుంది, నో టెన్షన్. ఓకేనండి, ఈ వీడియోని నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. Okay, thank you.